హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగుండాలని మీరందరూ కోరుకుంటున్నాను. నేను మీ Laxmi Pallavi YouTube channel. నేను ఈరోజు ఏంటి అంటే మా ఊరు జాతర అండి, పెబ్బేరు, వనపర్తి డిస్టిక్, పెబ్బేరు మండలం. అక్కడికి జాతరకి వెళ్ళామండి. ఇంతకుముందు కూడా లైవ్లో చూపించాను కదా చౌడేశ్వరమ్మ జాతర. అక్కడ మేము ఇంటికి వచ్చేసరికి నైట్ 1 అయిందండి. అక్కడ ఐటమ్స్ కొన్నానండి, అవి చూపిద్దామని చూపిస్తున్నానండి. 100 రూపీస్కి 5 ఐటమ్స్ అండి. 2 సలాకి ఏమంటారు చపాతీలు చేసేది అవన్నీ ఇచ్చిండ్రు. అవి 2 ఆల్రెడీ నేను యూజ్ చేశాను. ఇంకా అవి ఒక బౌలు, ఒక కట్ చేసే మిషన్ లాంటిది ఒకటి, ఏమంటారండి అదే జల్లెడ పడతారు కదా అవి అండి. ఇంకా కొన్ని బ్యాంగిల్స్ తీసుకున్నాను, మా ఆయన ఇప్పించిండు. కొన్ని బ్యాంగిల్స్ కూడా తీసుకున్నాను. నైట్ వచ్చేసరికి 1 అయిందండి. ఇంకా పొద్దుగాల లేచి ఇంకా ఏమంటారు కొంచెం లేట్గా లేచాను. అందుకే ఇంకా లేచినప్పుడు అవన్నీ సామాన్లు తీస్తుంటే ఇవి కనిపించాయి. ఒక వీడియో తీద్దామని దీనికోసం తీసానండి. ఇవి 150 రూపీస్, 150 బీట్స్ లాగా వచ్చాయండి. లైట్ గ్రీన్, లైట్ పింక్ వచ్చాయి, సైడ్ గాజులు లాగా వచ్చాయి. బాగా అనిపించింది. ఏమైనా ఫంక్షన్స్ కానీ పట్టు చీరల మీద బాగుంటాయని తీసుకున్నా. మామూలుగా డైలీ యూజ్కి ఏమైనా నార్మల్వి బ్యాంగిల్స్ తీసుకున్నా డైలీ యూజ్కి. నార్మల్గా షాప్లలో కొంటే ఓన్లీ 20 రూపీస్ అండి ఇవి జత. కానీ ఆడ జాతర రేట్ ఎక్కువ ఉంది. 100కి 2, 50 రూపీస్కి 2 అని చెప్పారు. ఇంకా ఇవి అన్ని సారీ మీదకి మ్యాచింగ్ అవుతాయి కదా అని చెప్పి అవి అన్ని కలర్స్ ఉండేటివి తీసుకున్నా. అవి గ్రీన్ కలర్ ఇవి ఇట్లా ఏదైనా సారీల మీదకి, ఇంట్లో ఉన్నప్పుడు డ్రెస్ల మీదకైనా సరే యూజ్ అవుతుందని చెప్పి తీసుకున్నాను. ఇంకా కొన్నానేమో నాకే గుర్తులేదండి, నిద్ర మబ్బులో ఉన్నా కదా. కొన్ని బ్యాంగిల్స్ మళ్ళీ నాకు గ్రీన్ అంటే ఎక్కువ సారీలు గ్రీనే ఉన్నాయండి, అందుకని చెప్పి గ్రీన్ ఇక్కడ తీసుకున్నాను. ఇది మెరూన్ కలర్ ఒక జత తీసుకున్నాను. చాలా అంటే చాలా అండి. మా ఊరు జాతరకి 1 ఇయర్కి ఒకసారి వెళ్తాను. అది సంక్రాంతి పండుగ అయిపోయిన తర్వాత వస్తుందండి. చాలా పవర్ఫుల్ అమ్మవారు, ఏం కోరుకున్నా ఇచ్చేస్తుంది. ప్రతిసారి వెళ్తామండి మేము తప్పకుండా. మా ఆయన చిన్నప్పటి నుంచి అక్కడే ఉన్నాడు కాబట్టి అక్కడే వెళ్ళాలని ఆయన సెంటిమెంట్, గాడ్ అమ్మవారు.
ఇవి pink, orange colour, green beads వచ్చాయండి. బాగున్నాయి, మస్తు అంటే మస్తు ఉన్నాయి. ఆమె ఏమంటారు 50 రూపీస్ జత అని చెప్పింది. నేను 5 జతలు తీసుకొని 200 ఇస్తా, ఇవి ఇస్తాయి, లేకుంటే లేదంటే ఇంకేం చేస్తాం, తప్పదు కదా అని చెప్పి ఆమెకు బిజినెస్ వచ్చిందండి. ఇది మొత్తానికైతే నా షాపింగ్ ఇదేనండి. నేనైతే ఇవి తీసుకున్నా. ఇంకా మా పిల్లలైతే కనిపించే బొమ్మలు అవి ఇవి అన్నీ మస్తు తీసుకున్నారు. ఒకటి నల్ల పూసల గొలుసు కూడా తీసుకున్నా, 200 అండి. 200 అయితే 150కి ఇచ్చింది. బాగుంది, చాలా అంటే చాలా బాగుందండి. రెండు నెమలిలాగా వచ్చినాయి బీడ్స్, కింద లైట్ గ్రీన్ బీడ్స్ ఉందండి.